నల్గొండ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు సిద్ధంగా ఉన్నట్లు జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదినికి వివరించారు. జిల్లాలోని ఏడు మున్సిపాలిటీలో ఎన్నికలకు సర్వం సిద్ధం చేశామని అన్నారు. బుధవారం రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని హైదరాబాద్ నుండి అన్ని జిల్లాల కలెక్టర్లు, అధికారులతో మున్సిపల్ ఎన్నికల నిర్వహణపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. నల్గొండ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు వివరిస్తూ జిల్లాలోని ఏడు మున్సిపాలిటీలో ఎన్నికలకు సర్వం సిద్ధం చేశామన్నారు. అఖిలపక్ష నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి ఓటరు జాబితాపై వారు ఇచ్చిన అభ్యంతరాలు స్వీకరించామని, ఓటరు జాబితాలో ఫోటోలు రావాలని కొంతమంది రాజకీయ పార్టీల ప్రతినిధులు అడిగారని తెలిపారు. జిల్లాలోని అన్ని పోలింగ్ కేంద్రాలలో అవసరమైన ఏర్పాట్లు చేశామని, అలాగే బ్యాలెట్ బాక్సులు, టీముల ఏర్పాటు, సిబ్బంది శిక్షణ తదితర ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు జిల్లాలో మున్సిపాలిటీ ఎన్నికల నిర్వహణకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని జిల్లా కలెక్టర్లతో మాట్లాడుతూ మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లను, ఓటరు జాబితా మరియు అఖిలపక్ష సమావేశాల ఏర్పాటు, సమావేశంలో వారు చెప్పిన విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఓటరు జాబితాలో తప్పులు లేకుండా చూసుకోవాలని, ఎన్నికల కమిషన్ ఎప్పుడు నోటిఫికేషన్ జారీ చేసినా ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని, అందుకు తగ్గట్టు ఏర్పాట్లు చేసుకోవాలని అఖిలపక్ష ప్రతినిధుల నుండి ఓటరు జాబితాపై స్వీకరించిన అభ్యంతరాలు, వారు చెప్పిన అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకుని తుది ఓటరు జాబితా ప్రకటించాలని చెప్పారు. పోలింగ్ కేంద్రాలు, కౌంటింగ్ కేంద్రాలు, రిసెప్షన్ కేంద్రాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేసుకోవాలని, సమస్యాత్మక, అత్యంత సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు, ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు ఏర్పాటు వంటి అంశాలపై సూచనలు చేశారు. స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ ఆర్డీఓ why Ashok Reddy తదితరులు ఈ వీడియో కాన్ఫరెన్స్కు హాజరయ్యారు.